హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది కదండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మేము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందిస్తామని చెప్పారు కదండి. ఆల్రెడీ కర్ణాటకలోను ఇక్కడ హైదరాబాద్లోను ఇవైతే జరుగుతున్నాయి, ప్రజెంట్ నడుస్తున్నాయి. జీరో టికెట్ మీద ఈ బస్సులు అయితే నడుపుతున్నారండి మహిళలకి. అలాగే సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మహిళలకు ఉచితంగా ప్రయాణం ఈ ఆగస్టు లోపల ప్రణాళిక అయితే సిద్ధం చేయబోతున్నారండి. అంటే ఆగస్టు లోపల ఈ ఉచిత బస్సు ప్రయాణానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారంట. అంతేకాదండి, ఇంకా మనకి కొన్ని స్కీమ్స్ అయితే కూడా ఈ ఆగస్టు లోపల రిలీజ్ అయిపోతున్నారని తెలుస్తుందండి. మనకు ఆగస్టు లోపల మహిళలకి ఇస్తామన్న ఉచితంగా పదిహేను వందల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పారు కదండి, అవి కూడా రిలీజ్ చేస్తారంట. అంతేకాదండి, ఇంకా ఆ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు కదండి, ఆ స్కీమ్ కూడా రేపు ఆగస్టులోనే రిలీజ్ చేయబోతున్నారంటండి. అన్నిటికంటే ముందుగా రిలీజ్ చేసేది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అండి. ముందు దీని మీద కసరత్తు అయితే స్టార్ట్ అయిపోయింది. అంతేకాదండి, ఇప్పుడున్న ప్రజెంట్ బస్సులు సరిపోతాయా, లేదంటే ఇంకా ఎక్స్ట్రా బస్సులు వేయాలా? ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఈ బస్సుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే ఆ ఉచిత బస్సు ప్రయాణం లేడీస్కి పెట్టడం వల్ల ఉద్యోగస్తులు కావచ్చు, చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా చాలా ఇబ్బందులు అయితే వస్తున్నాయి. ఎందుకంటే బస్సులు అయితే చాలా తక్కువగా ఉండడం వల్ల, రద్దీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని హైదరాబాద్లో. మరి తెలంగాణలో ఉండే అంత జనాభా అయితే ఆంధ్రప్రదేశ్లో తక్కువగానే ఉంటారు కాబట్టి, అక్కడితో పోలిస్తే ఇక్కడ తక్కువగానే ఉంటారు కాబట్టి మరి బస్సులు అనేవి ఇంకా ఏమన్నా పెంచుతారా, లేదంటే వాటిని ఉన్న వాటితోనే సరిపెడతారా అనేది చూడాలండి. కాకపోతే మాత్రం ఇది ఆగస్టులోనే ఈ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.